Hello friends, welcome back to our channel. ఒక బ్రేకింగ్ న్యూస్ అయితే చూడవచ్చు. తెలంగాణలో గురుకుల ఉద్యోగాలకు సంబంధించి హారిజెంటల్ రిజర్వేషన్ అమలు చేయబోతున్నట్లు మనకు గురుకుల నుంచి ఒక కొరిజెంటం అయితే రిలీజ్ కావడం జరిగింది గురుకుల బోర్డు నుంచి. సో దానికి సంబంధించి ఎటువంటి ఇన్ఫర్మేషన్ దీనిలో ఉందనేది ఒకసారి వీడియోలో అయితే చూద్దాం. సో గురుకుల ఫలితాల కోసం వెయిట్ చేస్తున్న ప్రతి ఒక్కరు వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి. ఇది ఎవరికైతే యూజ్ ఉంటుందో వారికి షేర్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి. రెగ్యులర్గా మీకు జాబ్ అప్డేట్స్ అంతాయి. మన ఛానల్ యొక్క టెలిగ్రామ్ గ్రూప్లో కూడా జాయిన్ కాండి. సో దాంట్లో కూడా రెగ్యులర్గా జాబ్ అప్డేట్ షేర్ చేస్తున్నాను, మీకు చాలా యూజ్ ఉంటుంది. ఆ గ్రూప్లో కంపల్సరీ జాయిన్ కాండి. ఫ్రెండ్స్, ఇక్కడ ఇన్ఫర్మేషన్ కనుక చూసినట్లయితే Telangana residential education institution recruitment board TRIB Hyderabad నుంచి మనకి కొరిజెంటం అయితే రిలీజ్ కావడం జరిగింది. సో ప్రజెంట్ ఇది గురుకుల వెబ్సైట్లో కూడా అందుబాటులో ఉంది. ఇది జస్ట్ ఇంతకుముందే దీన్ని మనకు అప్డేట్ చేయడం జరిగింది 7/2/2024 అని చెప్పేసి ఇక్కడ మీరు చూడవచ్చు. సో దీనిలో ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్ ఏంటంటే మనకు సుప్రీంకోర్టు తీర్పుకు అనుగుణంగా ఏదైతే మనకు Rajesh Kumar Daria versus Rajasthan public service commission తీర్పు కావచ్చు, అదేవిధంగా మనకు మన తెలంగాణ హైకోర్టు ఇచ్చినటువంటి తీర్పుకు అనుగుణంగా ఈ ఉత్తర్వులకు అనుగుణంగా రిజర్వేషన్స్ అనేది చేంజ్ అయిపోతున్నట్లు దీనిలో అయితే మెన్షన్ చేయడం జరుగుతుంది. అంటే వాటిని ఫాలో అవుతున్నట్లు దీనిలో మెన్షన్ చేశారు. అయితే దానిలో మనకి ఏంటంటే హారిజెంటల్ రిజర్వేషన్ అమలు చేయాలని చెప్పేసి మనకు ఆ తీర్పులో అయితే ఉంటుంది. అదే ఇక్కడ మీరు చూడవచ్చు. Telangana residential education institution recruitment board has decided to implement the horizontal reservation without earmarking any roster points for women candidates అని చెప్పేసి ఇక్కడ మనకి ఇవ్వడం జరిగింది. అంటే మనకి ఏంటంటే ఈ ఓపెన్ జనరల్కి సంబంధించినటువంటి దాంట్లో ఉమెన్ కేటగిరీ అనేటువంటిది లేకుండా, అంటే దాన్ని మనం హారిజెంటల్ రిజర్వేషన్ అంటాం. అంటే 33% దాటకుండా ఈ ఉమెన్కి సంబంధించిన రిజర్వేషన్స్ అనేది ఇంప్లిమెంట్ చేయబోతున్నట్లు ఇక్కడ మెన్షన్ చేయడం జరిగింది. అంటే ఇప్పుడు మనకి ఏదైతే ఈ గురుకులకు సంబంధించి వేకెన్సీస్ ఉన్నాయి కదా, 9000 వేకెన్సీకి సంబంధించి మీరు ఒకసారి ఆ వేకెన్సీకి సంబంధించి రోస్టర్ కనుక చూసినట్లయితే దానిలో మీకు జనరల్ కేటగిరీలో ఉమెన్ అని చెప్పేసి కనబడుతుంది, డబ్ల్యూ అని చెప్పేసి కనబడుతుంది. సో ఆ కాలం లేకుండా మనకు ఈ రోస్టర్ అనేది ఉండబోతున్నట్లు దీనిలో మెన్షన్ చేయడం జరిగింది. మరి దానికి సంబంధించి ఆ బ్రేకప్ వేకెన్సీ సంబంధించి మరొకసారి మనకు రోస్టర్ లేకుండా ఇచ్చిన తర్వాత రిజల్ట్స్ ఇస్తారా లేదంటే డైరెక్ట్గా రిజల్ట్స్ అనౌన్స్మెంట్ చేస్తారా అనేది చూడాలి. మళ్ళీ వీరు ఎట్లా అనౌన్స్మెంట్ చేస్తారనేది కూడా ఇక్కడ ఇంపార్టెంట్. ఏంటంటే మనకు చాలా రోజు నుంచి చెప్తున్నారు హై క్యాడర్ నుంచి లో క్యాడర్కి సంబంధించిన ఉద్యోగాలను భర్తీ చేస్తామని చెప్పేసి. ఫస్ట్ మనకు జేఎల్, డిఎల్ లాంటి ఉద్యోగాలు భర్తీ చేసిన తర్వాత మనకు ఈ గురుకుల టీజీటీ, పీజీటీ కావచ్చు, ఇతర ఉద్యోగాలకు సంబంధించి మనకు వీటికి సంబంధించిన రిజల్ట్స్ వచ్చేటువంటి ఛాన్స్ అయితే కనబడుతుంది. అయితే ఇదే మనకు గ్రూప్ 4కి సంబంధించి కూడా ఇంప్లిమెంట్ అవుతుందా అని చెప్పేసి చాలామందికి డౌట్ అయితే ఉంటుంది. మ్యాక్సిమం ఇది కూడా మనకు గ్రూప్ 4లో అమలయ్యేటువంటి ఛాన్స్ ఎక్కువ ఉంది. ఆల్రెడీ దానికి సంబంధించి మనం చాలాసార్లు న్యూస్ పేపర్లో చూసాం. మరి దానికి సంబంధించి కూడా సపరేట్గా ఇటువంటిది ఏదైనా నోటీస్ వచ్చిన తర్వాత మనకు గ్రూప్ 4కి సంబంధించినటువంటి జిఆర్ఎల్ రిలీజ్ అయ్యేటువంటి ఛాన్స్ ఉంది. యాక్చువల్లీ జిఆర్ఎల్కి సంబంధించి ఎటువంటి రోస్టర్ అనేది సంబంధం లేదు. కాకపోతే అది క్లియర్ చేసిన తర్వాతనే మనకు టీఎస్పీఎస్సీ గ్రూప్ 4 ఏది జిఆర్ఎల్ ఇచ్చేటువంటి ఛాన్స్ అయితే కనబడుతుంది. మ్యాక్సిమం ఈ వీక్లో లేదంటే 3-4 డేస్లోనే దీనికి సంబంధించి మనకు క్లియర్గా తెలిసేటువంటి ఛాన్స్ అయితే ఉంటుంది. సో ఇది మనకు గురుకుల నుంచి వచ్చినటువంటి ఇంపార్టెంట్ అప్డేట్. అంటే హారిజంటల్ రిజర్వేషన్స్ అనేది అమలు చేయబోతున్నట్లుగా ఇక్కడ దీనిలో అయితే ముఖ్యంగా మెన్షన్ చేయడం జరిగింది. సో ఇది దీనికి సంబంధించి. సో వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేయండి. అదేవిధంగా మన యాప్ను డౌన్లోడ్ చేసుకోండి, దానిలో మీకు చాలా యూస్ఫుల్ కంటెంట్ అయితే ఉంది. అండ్ గ్రూప్ 2 గ్రూప్ 3కి సంబంధించినటువంటి new courses Telugu and English మీడియంకి సంబంధించిన కోర్సెస్ కూడా తీసుకొచ్చాం. ఇంకా అదే కాకుండా వివిధ టెస్ట్ సిరీస్ ఉన్నాయి. కరెంట్ అఫైర్స్ అనేటువంటి లాస్ట్ 12 మంత్స్కి 99 రూపీస్ అందిస్తున్నాం. ఇంకా ఇతరత్ర కోర్సెస్ కూడా ఉన్నాయి. ఒకసారి మీరు వెళ్ళి చూసి నచ్చితే వాటికి సంబంధించినటువంటి కోర్స్ అయితే తీసుకోండి. Thanks for watching. Thank you.